Good morning, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? ఇలా మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇక్కడైతే బేబీకార్న్ మంచూరియా చూసేద్దాం రండి. ఈ బేబీకార్న్ మంచూరియాకి అయితే ఒక స్టోరీ ఉంది, ఇంకా చెప్తా వ్లాగ్లో కంటిన్యూగా చూడండి ఏంటి ఆ స్టోరీ అనేది. అయితే ఇట్లా కట్ చేసుకోవాలి. అదిగో చూడండి, రెండు బాక్సులు ఇవి. బాక్స్ వచ్చేసి 40 రూపీస్ పడింది. ఇంకా ఈవినింగ్ స్నాక్ టైంలో అట్లా మంచిగా తినేయచ్చు అనమాట. పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. నాకైతే మస్తు అంటే మస్తు ఇష్టం బేబీకార్న్ మంచూరియా. ఇంక ఈ 9 డేస్ మేము నాన్ వెజ్ తినాం కాబట్టి పిల్లలు ఇంకా ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు కదా. మా చిన్నోడికైతే మరీ ఇంకా మొక్కలేందే మన ముద్ద దిగదనే టైప్ అనమాట. సో అట్లా కట్ చేసుకున్నాక మైదా 1 స్పూన్, కార్న్ఫ్లోర్ 2 స్పూన్స్, అల్లం కూడా ఇక్కడే యాడ్ చేసుకోవాలి. నేను మర్చిపోయి లాస్ట్లో యాడ్ చేసుకున్న. అల్లము, కారం, ఉప్పు మనకు టేస్ట్కి తగినంత, ధనియాల పొడి, కొంచెం పించ్ ఆఫ్ మసాలా. ఇదంతా మనం ఈ కారం వద్దు అని అనుకుంటే ఈ ప్లేస్లో మనం మన ఏమంటారు వాటిని, అదే మిరియాల పొడి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను కొన్ని వాటర్ కలుపుకొని మంచిగా చేయితో కలుపుకోవచ్చు, బట్ ఇరుగుతాయి అని అనుకుంటే మంచిగా బేషన్తోనే కాదివ్వండి అట్లా అట్లా అనుకుంటే అంత ఆలోపు ఆయిల్ పెట్టుకోవాలి పక్కకు. నేనైతే ఆయిల్ మీకు తెలుసు కదా, చాలా తక్కువ పెడతా ఆయిల్. అదిగోండి అల్లం మర్చిపోతే మళ్ళీ కొంచెం వాటర్ వేసి అట్లా చిలకరించిన, ఏం కాదు, మీరు ముందే వేసుకోండి. ఆయిల్ అయితే చాలా తక్కువ యూజ్ చేస్తాను నేను, మళ్ళీ ఆయిల్ వాడను కాబట్టి చాలా vlogs లో చెప్పిన కాబట్టి. అదిగోండి ఇంకా సాసులు కూడా అయిపోయి ఉండే ఇంట్లో, అదేందో ఆఫర్ అని తెచ్చిండనమాట మా వారు. అదిగో చూసారా ఎంత ఆయిల్ పెట్టానో అన్నీ. ఇంకా మనం పోపులో వేసుకునేటి పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ, క్యాప్సికమ్, అన్ని కలర్స్ క్యాప్సికమ్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇట్లా చూస్తున్నా ఆయిల్ వేడైందా అనేసి రెండేసి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అయితే ఆ స్టోరీ ఏంటంటే, నాకు పెళ్ళైన కొత్తలో ఇంకా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందనమాట 1 ఇయర్కి. మా పెద్దోడు కడుపులో ఉన్నప్పుడు శ్రీనగర్ కాలనీలో మా వారు వీక్ ఆఫ్స్ అంతా ఇంకా తిరిగేదనమాట. ఫ్రైడే నైట్ నుంచే సాటర్డే సండే ఇట్లా తిరిగేది. Friday night, Saturday and Sunday 3 రోజులు మస్తు తిరిగేదాన్ని, మా వారు తిప్పేదనమాట అట్లా. అయితే ఏమైందంటే ఇంకా కడుపులో ఉన్నప్పుడు నేను సరే ఇంకా ఎటైనా వెళ్దామా అని అంటే శ్రీనగర్ కాలనీ ఆ మెయిన్ రోడ్ మీదనే ఒక చిన్న రెస్టారెంట్ ఉంటుంది. వాళ్ళు సంథింగ్ యూఎస్ నుంచి అప్పుడే వచ్చి పెట్టిండ్రు అనమాట. ఓనర్ కూడా సర్వ్ చేస్తారనమాట అక్కడ. అసలు ఆ ఓనర్ నాకు ఇంకా ఇప్పటికీ గుర్తు, అదైతే లేదు ఇప్పుడు ఆ హోటల్ లేదు. ఎంత టేస్ట్ ఉందంటే ఆ టేస్ట్ నేను ఇప్పటికీ వేరే హోటల్స్కి వెళ్తే చెక్ చేస్తాను అనమాట. నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తినినప్పుడు ఇదే ఆర్డర్ చేసుకుంటాను అనమాట, బేబీకార్న్ మంచూరియానే. అసలు ఆ టేస్ట్ మాత్రం రావట్లేదు ఇప్పటి వరకు, నిజంగా అదైతే ఎప్పుడు గుర్తుంటుంది. అసలు మాకు సర్వ్ చేశాక కూడా ఓనర్ వచ్చి ఎలా ఉంది ఏంటి అనేది మనకు తీసుకునేదనమాట, బాగుంది అని అట్లా అంత మంచిగా రిసీవ్ చేసుకునేది. చిన్న హోటల్ అసలు 10 మెంబర్సే ఉండేది. అది అసలు అది తీసేసినాక హోటల్ అబ్బా తీసేసారా అని అనిపించింది నాకైతే. ఎప్పుడో ఒకసారి తింటాం కదా ఇట్లా, అట్లా పర్టికులర్ ప్లేసెస్ ఉంటాయి నాకైతే, అక్కడ మాత్రమే తింటా అనేది. ఎందుకంటే నాకు ఫుడ్ భయం అనమాట బయట ఎక్కడ అనేది. అది కూడా ఎప్పుడో ఒకసారి, రేరు, చాలా రేరు. సాసులు అన్నీ ఒక దాంట్లో కలుపుకున్నా ఇక్కడ నేను, సోయా సాసు, టమాటా సాసు, ఏది ఉన్నా లేకపోయినా షేజ్వాన్ సాస్ మాత్రం వేసుకోండి, బాగుంటుంది అది. అది మిస్ చేసుకోకండి. సో వెనిగర్ ఇవన్నీ కూడా అందులో వేసి బౌల్లో వేసి కలుపుకున్నా. అట్లనే మనం అది కార్న్ఫ్లోర్ కూడా బౌల్లో వేసి వాటర్ పోసుకొని పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఇంకా పోపుకి వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని మంచిగా ఫ్రై అంత ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, అట్లా మీద మీద చూసారా. అదిగోండి ఈ ఆయిల్ తీసా, ఆ ఆయిల్ కొంచెం పోపుకి వేసి ఇందాక చూపించిన ఆయిల్లో ఈ మాత్రం మిగిలింది, ఆ ఆయిల్ కూడా వాడను నేను, తీసేసిన అనమాట. తీసేసి పోపుకి వేసుకున్న ఇవి వేసుకున్నాక మళ్ళీ సాసులు వేసుకో, సాసులు అన్నీ వేసుకున్నాక మళ్ళీ ఇది ఏంటి కార్న్ఫ్లోర్ వాటర్, అంతే అబ్బా. పానీపూరి కూడా వేయించిన అనమాట. అందుకే ఎందుకంటే ఆయిల్ పెడితే నేను ఇంకా ఒకటేసారి వేయించుతా, మళ్ళీ ఆయిల్ పెట్టకుండా ఎందుకు మరి మళ్ళీ మళ్ళీ ఆయిల్ అనేసి. ఇవన్నీ కూడా వెంట వెంటనే వేసుకోవాలి. అవి పోపుకేసుకున్నాక సాసు తర్వాత ఈ వాటర్, కార్న్ఫ్లోర్ వాటరు కొంచెం మీడియం ఫ్లేమ్లోనే, బాగా హై ఫ్లేమ్లో కాకుండా మరీ సిమ్లో కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో చేసుకుంటూ ఉండాలి. ఈ ఏవైతే ఏదైనా మంచూరియా అనేది మంచూరియా పీసెస్ వేసుకున్నాక ఒక్క 1 మినిట్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇదంతా మంచూరియా పీసెస్కి మంచిగా పడుతుంది అనమాట. చూసారా, ఇంకా ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఎంత బాగుందంటే అసలు అంత బాగుంది. ఇంకా అన్నీ మంచి సాసులు తక్కువ వేసుకోవాలంటే ఒక స్పూన్ స్పూన్ వేసుకోవచ్చు. నేను కూడా అంతే వేసుకున్నా, కాకపోతే అట్లా అంత వచ్చిందనమాట. చూసారా, వేడి వేడి బేబీకార్న్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా మీ పిల్లలకి ఇంట్లో ఇట్లా చేసి పెట్టండి. ఇదైతే రెగ్యులర్గా ఉంటుంది, కాకపోతే ఇంకా నాన్ వెజ్ ఎప్పుడన్నా బోర్ కొట్టినప్పుడు ఇట్లా చేస్తూ ఉంటా. నాకైతే మస్తు ఇష్టం. ఆ రోజు నుండి ఇంకా నాకు అసలు ఫిదా అనమాట బేబీకార్న్ మంచూరియా అంటే అంత ఇష్టం. ఆ టేస్ట్ అయితే ఇప్పటివరకు ఇది నేను ఎక్కడ చూడలేదు. ఏంటంటే క్రంచీగా ఉండేదన్నమాట, క్రంచీగా అసలు ఇదే అది చెప్పలేను ఇంకా, ఆ టేస్టే వేరబ్బా. వాళ్ళు ఎమ్మటే ఒక నాకు తెలిసి ఒక 6 మంత్స్లోనే క్లోజ్ చేసుకున్నారు రెస్టారెంట్. అట్లా మంచి రెస్టారెంట్స్ నడవబ్బా, ఇట్లా కల్తీ ఉన్న రెస్టారెంట్స్ నడుస్తాయేమో కానీ. చూసారా, ఇంకా పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు ఫుడ్ని, తింటున్నారనమాట. అప్పుడు మా వారు కూడా పర్టికులర్ ప్లేసెస్కే తీసుకుపోయేది అనమాట. రెస్టారెంట్స్ అయినా ఏదైనా కూడా కొలీగ్స్ అందరం కలిసి పోయేవాళ్ళం, మా వారి కొలీగ్స్ అయినా అట్లా మంచిగా ఎంజాయ్ చేసిన. ఇక్కడైతే ఇంకా మెట్రో అప్పుడు మా ఆ ఏదైనా కూడా పిల్లలు అంటే పెళ్ళైన కొత్తలో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మంచిగా ఏం చేస్తాం. ఇంకా పిల్లలు ఇంకా ఏడుస్తూ ఉంటారు కదా, ప్రతి దానికి తీసుకెళ్ళలేము. ఇప్పుడు ఓకే మా పిల్లలు ఇప్పుడు ఇంకా కొంచెం పెద్ద పెరిగారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. అట్లా ఇక్కడైతే మెట్రోకి మేము దారిలో వెళ్తుంటే సరేలే ఇంకా ఊరికనే కనబడింది కదా అనేసి వెళ్ళాము జస్ట్ అట్లా. ఇంకా ఏ అయిపోయినా ఏంటియో ఇంట్లో ఏమన్నా అయిపోతే అట్లా తీసుకుంటా అనమాట, దారిలోనే కదా అనేసి ఏదో వేరే పనికి వెళ్తుండే. సో చూసారేమో ఇంకా అందరికీ తెలిసిందే, మెట్రో కార్డు ఉంటేనే లోపలికి అలో చేస్తారు కదా అట్లా అన్నమాట. ఇంకా నేను ఏం తీసుకున్నా అనేది కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తా చూడండి. అన్నీ ఉన్నాయి, కాకపోతే ఇంకా నేను అట్లా అట్లా పైన పైన పోయేసి వచ్చిన అనమాట. మన వీడియోస్లో మెట్రో వీడియో కూడా ఉంటుంది చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. అదనమాట మంచూరియా స్టోరీ. ఏం లేదు, చిన్న స్టోరీయే. అట్లా అంటే గుర్తొస్తూ ఉంటుంది కదా, ఇప్పుడు ఇది ఏదైనా కూడా నాకు ఈ రెసిపీ చేస్తుంటే అది గుర్తొస్తుంటుంది. సో మీకు కూడా మీతో కూడా షేర్ చేసుకున్నాను అనమాట. ఇదే అని కాదు, బయటికి వెళ్ళినప్పుడు కూడా అన్నీ గుర్తొస్తుంటాయి అనమాట. ఇప్పుడు నా 2 డెలివరీస్ కూడా ఇక్కడే కాబట్టి ఆ దారిలో వెళ్తున్నా, ఇక్కడ అట్లా కదా అక్కడ అట్లా కదా అని మా వారు నేను మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. కార్లో అయినా బైక్ మీదనైనా అట్లా ఎవరికైనా వస్తూ ఉంటాయి కదా టాపిక్స్. అట్లా నాకు ఇంట్లో ఏదైనా చేస్తున్నా, ఏదైనా ఎక్కడికైనా వెళ్ళినా ఇట్లా గుర్తొస్తూ ఉంటాయి అనమాట. సో ఇట్లా ఈ మెట్రో అంతా అందరికీ తెలిసిందే, ఇట్లుంటుంది అనమాట. లోపల ప్రతి ఒక్కటి ఉంటుంది. కాకపోతే నేను ఒకటి గమనించింది ఏంటంటే డీమార్ట్కి మెట్రోకి కొంచెం తేడా ఉంటుంది, లిటిల్ బిట్ తేడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మాల్కిస్ట్ అని తింటాం మేము, మాల్కిస్ట్ డీమార్ట్లో కొంచెం తేడా ఉంటుంది. ఇక్కడ ఏంటో మరి ఆ టేస్టే వేరుంటుంది, మంచిగా అనిపిస్తుంది నాకు. బాక్స్ బాక్స్ తీసుకుంటాం కదా, అవి కూడా కొన్ని మాత్రమే, అన్నీ అని చెప్పట్లేను, కొన్ని పర్టికులర్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది కదా మాల్కిస్ట్ అని, అట్లాంటివి అన్నీ అయితేనే కాదు కానీ మళ్ళీ అట్లా అనుకుంటే పల్లీలు బాగుంటాయి, నాకైతే మంచిగా అనిపిస్తుంది డీమార్ట్లో. అట్లా మెట్రోలో కొన్ని నచ్చుతాయి, డీమార్ట్లో కొన్ని నచ్చుతాయి అట్లా కదా. ఎవరికైనా ఉంటుంది ఈ ఫీలింగ్, నాకైతే ఉంటుంది. సో ఇదిగోండి మాల్కిస్ట్, పిల్లలు ఇంకా స్నాక్ బాక్స్ లంచ్ బాక్స్ పెట్టాక అట్లా ఇది ఒకటి పెట్టేస్తాను అనమాట. అయితే డీమార్ట్లో ఎట్లా అంటే ఇట్లా ఇట్లా పేపర్లో మన ఇప్పుడు ఎట్లా చెప్పాలి మీకు, అట్లా వేరేలాగా వస్తుంది అనమాట. దీంట్లో అయితే పౌచ్ లాగా వస్తుంది, పౌచ్ ఆ పౌచ్ బాక్స్ కట్టేశాక మంచిగా అదొకటి పెట్టచ్చు కదా. కిస్మిస్ కూడా అయిపోయి ఉండే, కిస్మిస్ తెచ్చుకున్నా. అట్లా ఇదైతే వాళ్ళే అక్కడ ఓపెన్ చేసుకుంటారు పిల్లలు. అట్లా డీమార్ట్లో అయితే వేరేలాగా దొరుకుతున్నాయి అనేసి ఇంకా నేను ఇట్లా తెచ్చిన, ఆడ డీమార్ట్లో దొరకట్లేదు అనమాట. డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఆ దారిలో వెళ్తున్నప్పుడు అక్కడ ఏమన్నా మర్చిపోతే అంటే ఇంటి గ్రాసరీ సంబంధించిన అట్లా తెస్తూ ఉంటా. ఆ మెట్రో దారిలో వెళ్తుంటే అట్లా అట్లా అన్నమాట. పర్టికులర్గా అయితే నేను గ్రాసరీస్కి చాలా తక్కువ, 4 మంత్స్కి ఒకసారి అట్లా వెళ్తూ ఉంటా అన్నీ తెచ్చుకోవడానికి. మా పెద్దోడైతే ఓపెన్ చేస్తున్నాడు, అది వండి అట్లుంటాయి. నాకైతే మస్తు ఇష్టం ఇవి, my favourite అసలు. స్వీట్స్ చాలా తక్కువ, అందులో ఇది బిస్కెట్స్ కూడా ఏమి తినను, ఇది ఒక్కటి మాత్రం కంపల్సరీ. ఇదొకటి చాకోపాయ్ ఒకటి <laughs> బాగా తింటా. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe, like, share, comment. Thank you.